మిథున రాశి వారి జాగ్రత్త. ఏప్రిల్ నెల ఇరవై నాలుగు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలో ఒక శత్రువు కారణంగా మీ జీవితం అల్లకల్లోలం కాబోతోంది. ముందే చెప్పేస్తున్నా, జాగ్రత్త పడండి. అసలు మిథున రాశి వారి జీవితంలో ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఏప్రిల్ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో వీరికి ఎటువంటి ఆపద అనేది పొంచి ఉంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశాను అంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిషాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి సమయం ఈ ఏడాది మిథున రాశి వారిపైన శనిదేవుని యొక్క ప్రత్యేకమైన అనుగ్రహం ఉంటుంది కాబట్టి మీకు అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. కాకపోతే ఈ రాశి వారికి ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో మీరు ఊహించని ప్రమాదం అయితే పొంచి ఉంది. ముఖ్యంగా ఒక వ్యక్తి కారణంగా, ఒక శత్రువు కారణంగా మీ జీవితం అయితే పూర్తిగా మారబోతుంది. ఆ రెండు రోజులు కూడా మీరు మీ మిమ్మల్ని మీరు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సి ఉంటుంది. కనుక మీరు చాలా జాగ్రత్తలు అనేవి పాటించాలి. ఎవరిని కూడా అతిగా నమ్మవద్దు. మీ జీవితంలో కొత్తగా మీ జీవితంలోకి వచ్చినటువంటి మనుషులనైతే ముందుగా అసలు నమ్మకూడదండి. ఒక వ్యక్తి అనేవాడు మీ జీవితాన్ని అల్లకల్లోలం చేయడానికి, మీ జీవితంలో అపార్థాలు సృష్టించడానికి సిద్ధంగా ఉన్నాడు. అది వ్యాపార విషయమైనా, కుటుంబ విషయమైనా సరే, మీ యొక్క ఉద్యోగ విషయమైనా సరే, ఏ విషయంలోనైనా సరే ఆ వ్యక్తి మీకు చాలా ఆపద అనేది కలిగించబోతూ ఉన్నాడు. కనుక ఈ రెండు రోజులు కూడా మీరు తగిన జాగ్రత్తలు అయితే పాటించాలి. జాగ్రత్తగా మీరు నోటిని అదుపులో పెట్టుకుని మీ పని మీరు చేసుకుని పోతే మీకు అంతా కూడా అనుకూలతే కనిపిస్తుంది. ఈ మిథున రాశి వారికి ఈ సమయం ముఖ్యంగా శనిదేవుని యొక్క ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా మీకు చాలా ప్రయోజనాలు అయితే ఉంటాయండి. ఈ ఏడాది మధ్యలో గురుడు ఈ రాశి నుండి లగ్న స్థానంలో రవాణా చేయనున్నాడు. అదే స్థానంలో శనిదేవుడు కుంభం నుండి మీనరాశిలోకి కర్మస్థానంలో ప్రవేశించనున్నాడు. ఇదే సమయంలో మిథున రాశి వారికి కష్టానికి తగిన ఫలితాలు అయితే ఉంటాయండి. అంతేకాదు మీరు అనేక రంగాల్లో చాలా సానుకూల ఫలితాలు అయితే పొందుతారు. మీరు రాహు విధి స్థానంలో ఉండడం చేత శుభ ఫలితాలు ఉంటాయి. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు ఉంటాయి. మీ కుటుంబ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాన్ని పొందవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. పిల్లల వైపు నుండి కూడా చాలా అనేకమైన సమస్యలు పరిష్కరిస్తారు. ఈ నేపథ్యంలో ఏడాది మిథున రాశి వారు జాతకం ఏ విధంగా ఉంటుందో పూర్తి విషయాలను అయితే మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ మిథున రాశి వారికి ప్రేమ జీవితం చాలా సంతోషకరంగా ఉంటుంది. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో సంచారం చేయడం వలన మీ సంబంధాల్లో కొంత దూరం పెరగవచ్చు. అయితే గురుడు ఇదే రాశిలో మొదటి స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆకర్షణ, విశ్వాసం పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీ సంబంధాలన్నీ కూడా బలపడతాయి. గురుడి ప్రభావంతో స్నేహితులు మీ యొక్క ప్రేమ బంధంలోకి అడుగుపెట్టే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి వారికి ఏడాది ఆర్థిక పరంగా మిశ్రమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. పెద్దగా ఆర్థిక సమస్యలు ఏమీ లేకపోయినప్పటికీ మీరు సాధించిన విజయాల పట్ల కొంత నిరాశ అనేది ఉంటుంది. ఎందుకంటే మీరు ఆశించిన స్థాయిలో ఆర్థిక ఫలితాలు అనేవి రాకపోవచ్చు. అయితే మే నెల తర్వాత గురుడి స్థానం మారడంతో ఆర్థికపరమైన విషయాలలో మెరుగైన ప్రయోజనాలు అయితే కలుగుతాయండి. మీ ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుంది. అంతేకాదు ఈ రాశి వారి కెరియర్ పరంగా మొదటి ఆరు నెలల పాటు కొన్ని సమస్యలను ఎదుర్కోవాలి. ఈ కాలంలో మీరు అనేకమైన సవాళ్లు ఎదుర్కొంటారు. అదేవిధంగా మీరు కొన్ని అవకాశాలు కూడా పొందుతారు. ఈ ఈ రాశి వారి నుండి గురుడు పన్నెండవ స్థానంలో సంచారం చేసేంత కాలం అదనపు ఖర్చులు పెరిగే అవకాశాలు ఉంటాయండి. అయితే ఈ రాశి నుండి శని పదవ స్థానంలో మీనరాశిలోకి ప్రవేశించిన సమయంలో మీరు అనేక రంగాల్లో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. అంతేకాదు మీకు కొత్త అవకాశాలు లభిస్తాయి. అయితే మీ యొక్క సీనియర్లతో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు విద్యారంగంలో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో ఉన్న సమయంలో విద్యార్థులు కొంచెం కష్టపడాలి. అయితే మే మాసం తర్వాత నుండి కూడా గురుడు మిథునంలోకి ప్రవేశించడంతో విద్యార్థులకు చాలా సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. మీకు ఉపాధ్యాయుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. మీరు ఏదైనా సరే విషయం పైన పూర్తిగా శ్రద్ధ వహిస్తే గురుడు మీ యొక్క తెలివితేటలను, సామర్థ్యాన్ని కూడా పెంచే బాధ్యత అనేది తీసుకుంటాడు. అయితే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మిథున రాశికి సంబంధించినటువంటి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలిగి ఉంటారు. ఈ రాశి వారి ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించారు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా వీరు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చివరికి ఎవరిని కూడా చిరకాలం నమ్మలేరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా చక్కటి లాభాలు గడిస్తారు. రెండో పక్షంలో నడిచే వ్యవహారంలోని చక్కదిద్దుకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి, తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచనకు సంబంధించినటువంటి వృత్తులు వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తాయండి. ఈ రాశి వారి ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకునుట వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు, మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. ఈ రాశి వారు చక్కటి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సాయం చేయడం కన్నా కూడా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం అయితే ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు కూడా మంచి నైపుణ్యత కలిగి ఉంటారు. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో కూడా చాలా మంచి నైపుణ్యం ఉంటుంది. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టు పని, అల్లిక పని, గృహోపకరణాలు అలంకరణ యందు వీరు చాలా చక్కగా నేర్చుకుంటారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారు భిన్నాభిప్రాయాలు కలవారుగా ఉంటారు. అలాగే రెండు రకాలుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఒక నిర్ణయం తీసుకుంటారు, మళ్ళీ తర్వాత ఆ నిర్ణయాన్ని మార్చుకుంటారు. ఇలా రెండు రకాలుగా కూడా వీరు కనిపిస్తూ ఉంటారు. వీరు ఇతరుల అభిప్రాయానికి ఎక్కడ విలువ ఇవ్వడం వలన జీవితంలో కొన్ని సమస్యలు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. ఉదాహరణకు వీరికి ఉన్నత చదువులు చదవాలని ఆశ, కోరిక ఉంటుంది. కానీ కుటుంబ సభ్యులు అలాగే దూరపు బంధువులు కూడా సలహాలు, అభిప్రాయం మేరకు చదువు లేదా చేస్తున్న ఉద్యోగం కూడా అక్కడికక్కడ ఆపేస్తారు. దీని కారణంగా మీరు జీవితంలో నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయండి. అలాగే అనేక సమస్యలు అయితే ఎదుర్కొంటారు. ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆశపడతారు. కానీ ఈ కుటుంబ సభ్యుల విలువకు వీరు గౌరవాన్ని ఇస్తారు. అలాగే వీరు ఏ విషయంలోనైనా సరే కంగారుగా, భయంగా ఉంటారు. కానీ దీనిని వీరు భయపట్టలేరు. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.